కాళేశ్వరంపై విచారణ జూన్ ఐదున కమిషన్ ముందుకు కేసీఆర్ హాజరవుతారని వెల్లడించిన బీఆర్ఎస్ పార్టీ వర్గాలు. నేడు పోలీస్ విచారణకు హాజరైన Y C P Y C C social media incharge Sajjala Bhargava Reddy, Pawan లోకేష్లపై అనుచిత వ్యాఖ్యలపై ఆరా తీస్తున్న పోలీసులు. గాంధీభవన్లో జరిగిన ఘటనపై విచారం వ్యక్తం చేసిన సునీత, నన్ను క్షమించాలి అంటూ రేవంత్ రెడ్డికి పీసీసీ చీఫ్ కు విజ్ఞప్తి. మహానాడుకు వేదికపై ఎన్టీఆర్ కు చంద్రబాబు నివాళి. పార్టీ ఆవిర్భావం పథకాలపై మాట్లాడిన ఎన్టీఆర్ ఏఐ. జూన్ రెండున తెలంగాణ ఆవిర్భావ వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించాలని కార్యకర్తలకి పిలుపునిచ్చిన కేటీఆర్. ఏపీ కాంగ్రెస్ లో నూతన ఉత్సాహం. జూన్ తొమ్మిది నుంచి వైఎస్ షర్మిల రాష్ట్ర పర్యటనకు సిద్దమైనట్టు స్పష్టం చేసిన పార్టీ అధిష్టానం. నేడు ఎన్టీఆర్ జయంతి సందర్భంగా నివాళులర్పించిన జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్. ప్రముఖుల రాక సందర్భంగా ఘాట్ వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీసులు. తెనాలిలో యువకులపై డిగ్రీ ప్రయోగించిన పోలీసులు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతోందని జగన్ తీవ్ర విమర్శలు.
కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోయిన ఘటనపై జరుగుతున్న విచారణలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ వ్యవహారంపై జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఎదుట హాజరు కావాలని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిర్ణయించుకున్నారు. పలు దఫాలుగా రిటైర్డ్ ఇంజనీర్లు, న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరిపి వారి సలహాలు స్వీకరించిన అనంతరం జూన్ ఐదవ తేదీన విచారణకు హాజరు కావాలని ఆయన నిర్ణయించినట్లు బీఆర్ఎస్ పార్టీ వర్గాలు వెల్లడించాయి.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ పై అనుచిత వ్యాఖ్యల కేసులో Y C P social media incharge Sajjala Bhargava Reddy విచారణకు హాజరయ్యారు. మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ కు ఆయన వచ్చారు. కేసు విచారణకు సంబంధించి ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు విచారణకు హాజరు కావాలని పోలీసులు నోటీసులు ఇచ్చారు. అయితే ఆయన పోలీసులు రమ్మన్న సమయం కంటే ముందుగానే పోలీస్ స్టేషన్ కు చేరుకున్నారు. ప్రస్తుతం భార్గవ్ను పోలీసులు ప్రశ్నిస్తున్నారు.
ఇండివిజువల్గా పనిచేసే వాళ్ళే ఎస్ఎంగా సజ్జల భార్గవ్ అని చెప్పేసి సజ్జల గారు మెయింటైన్ చేశారు. వాళ్ళ వల్లే ఇదైపోయింది పార్టీ, వాళ్ళ వల్లే పార్టీకి ఘోరమైన ఓటమి వచ్చింది, వాళ్ళు సరిగా పర్ఫామ్ చేయలేదు, యాక్టివ్గా లేరు అని చెప్పేసి అందరూ కూడా అనుకోవడం జరుగుతుంది. దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఇది చాలా చాలా దుష్ప్రచారం అంటాను నేను. ఎందుకంటే అంటే నేను బాగా దగ్గరగా అబ్జర్వ్ చేస్తాను. నేను నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒకళ్ళు ఎక్కువనో ఒకళ్ళు తక్కువనే లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మా అందరికి జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇంపార్టెంట్, దాని తర్వాత ఎవరైనా కూడా.
అవును,
కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద, భార్గవ్ మీద వీళ్ళు చేస్తున్నటువంటి దుష్ప్రచారం అనేది చాలా దుర్మార్గం అంట. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు మేము గెలిచిన తర్వాత
ఎవరు చేసిన దుష్ప్రచారం అంటే ఇండివిజువల్గా?
నేను నేను ఒక మాట చెప్తా, పార్టీలోంచి వెళ్ళిపోయిన వాళ్ళు చేసి ఉండొచ్చు, కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు. ఎందుకు ఆ మాట కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, తప్పేం లేదు, ఉన్న వాస్తవాలు మాట్లాడుకోవడానికి వచ్చా. నేను ఎవరైనా తక్కువ ఎక్కువ చేసి మాట్లాడటానికి రాలా.
అవును అవును ఓకే.
రెండు వేల పంతొమ్మిదిలో మేము గెలిచిన తర్వాత సోషల్ మీడియా రెండు సంవత్సరాల పాటు నిద్రపోవటానికి కారణం ఎవరు? రెండు సంవత్సరాలు నిద్రపోయిందా లేదా? అప్పుడు ఎవరి ఆధ్వర్యంలో పనిచేసినప్పుడు నిద్రపోయింది? ఎవరి ఆధ్వర్యంలో వచ్చినా గ్యాప్ అయింది? సజ్జల భార్గవ్ గారికి రాజకీయ అనుభవం లేకపోవచ్చు, కానీ నిజాయితీగా పనిచేయాలన్నటువంటి ఆలోచనతో ఉంది. మన పార్టీ కోసం కష్టపడి పనిచేయాలన్న ఆయనకు అవసరంలా వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే ఆయన ఉన్న దాంట్లో ఆయన బిజినెస్ చూసుకోవడానికి టైం ఉండదు, కానీ ఫుల్ టైం పార్టీకి కేటాయించాడు. ఎప్పుడైతే సోషల్ మీడియా ఆయన హ్యాండ్ ఓవర్లోకి వచ్చిందో అప్పటి నుంచి సోషల్ మీడియా యాక్టివ్ అయింది. అంతకుముందు ఉన్నటువంటి సోషల్ మీడియా కంటే రెట్టింపు స్థాయిలో యాక్టివ్ అయింది. అంతకుముందు రెండు సంవత్సరాలు పడుకుంది వాస్తవం చెప్పాలంటే. అప్పుడు మరి ఎవరుంది కారణం? పార్టీలోంచి వెళ్ళిపోయినటువంటి విజయసాయి రెడ్డి కాదా? సోషల్ మీడియా బాధ్యతలు అప్పుడు దాకా చూస్తుంది ఆయన కాదా? మరి ఆయన ఉన్నప్పుడు ఎందుకు అంత యాక్టివ్ లేదు? భార్గవ్ గారు వచ్చినాక ఎందుకు యాక్టివ్ అయింది? నాకేం భార్గవ్ గారు ఇదనే నేనేం చెప్పట్లేదు, నాకు ఆయనకి అంత అంత ఫ్రెండ్షిప్ కూడా లేదు. కానీ పార్టీకి సంబంధించి ఆయన వచ్చిన తర్వాత సోషల్ మీడియా అనేది బలంగా వెళ్ళిన మాట వెళ్ళిన మాట వాస్తవం. ఆ సోషల్ మీడియాని ఆ స్థాయిలో, ఆ పై స్థాయిలో చూశారు కింద కార్యకర్తలు కూడా. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారి అబ్బాయి అవటము, రెండో అతను ప్రతి ఒక్కరిని కలుపుకోలుగా మాట్లాడటం కానీ ఎక్కడ కూడా ప్రౌడ్ కాదు. ఎందుకంటే
ఫోకస్ ఉంది, దానిపైన చాలా యాక్షన్ వర్క్ నడుస్తుంది అని చెప్పాలని మీ ద్వారా తీసుకోదలుచుకుంది. Total abuse social media accounts two hundred and two monitor చేయడం జరిగింది. అందులో రీసెంట్గా అబ్యూజ్ ఐడెంటిఫై చేసిన ఒక ముప్పై ఉన్నాయి.
సైబర్ బుల్లీ షీట్స్ రెండు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు. ముఖ్యంగా సోషల్ మీడియా సైబర్ క్రైమ్ పైన జరుగుతున్న సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్.
చేయండి ప్లీజ్, అందరినీ కూర్చోబెట్టండి.
హలో సార్, నమస్తే. Welcome to the beautiful city of destiny, Vizag. Sir, నాకు ఒకటే ఒక చిన్న డౌట్ ఉంది సార్. మీరు పొలిటీషియన్ అవ్వకముందు ఒక మంచి ఎంటర్ప్రినర్. అసలు ఇవన్నీ ఎలా హ్యాండిల్ చేస్తున్నారు సార్? అండ్ నేను కూడా ఒక ఎంటర్ప్రినర్నే. యూత్ని ఎంటర్ప్రినర్గా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక మంచి సజెషన్ ఏమైనా చెప్తారనుకుంటున్నాను సార్.
అన్న, ఆ- ఆమె ఒక యంగ్ ఆంటర్ప్రెన్యూర్ అంట వైజాగ్ నుంచి. మీరు పొలిటిషియన్, మీ పాలిటిక్స్, యాక్టివ్ పాలిటిక్స్ ముందరు you were successful entrepreneur. As young entrepreneur, would you like to give her some advice or suggestions? అమ్మ, నేను I take the liberty to talk on behalf of C M గారు.
సార్, నాకు వినిపించట్లేదు.
అన్న, ప్లీజ్ అన్న, కూర్చోండి అన్న, ప్లీజ్, దయచేసి కూర్చోండి అన్న. I will take the liberty to speak on behalf of C M గారు.
గాంధీ భవన్లో చోటు చేసుకున్న విషయాలు చాలా బాధాకరమైనవి. ఇది ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు. దీనికి నేను, నా మహిళా కాంగ్రెస్ నాయకులు ఎవరూ చేసినా బాధ్యత నాదే అని పేర్కొన్నారు. ఈ విషయంలో పెద్ద మనసు చేసుకుని తనను, మహిళా కాంగ్రెస్ నాయకులను క్షమించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ అధిష్టానాన్ని మీడియా వేదికగా కోరుతున్నానని ఆమె విజ్ఞప్తి చేశారు. తెలుగు జాతి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి ఎన్టీఆర్ అని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. బుధవారం ఎన్టీఆర్ జయంతి సందర్భంగా మహానాడు వేదికపై నుంచి నివాళులు అర్పించారు. ఒకే వ్యక్తి రెండు రంగాల్లో రారాజుగా రాణించడం కేవలం ఎన్టీఆర్ కు మాత్రమే సాధ్యమైన ఘనత అని చెప్పారు. పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించిన నాయకుడు ప్రపంచంలో ఎన్టీఆర్ మాత్రమేనని చంద్రబాబు చెప్పారు. ఎన్టీఆర్ ఆశీస్సులతో రెండు వేల నలభై ఏడు నాటికి తెలుగు జాతి ప్రపంచంలోనే నెంబర్ వన్ అవుతుందని చంద్రబాబు పేర్కొన్నారు.
వల్ల తెలుగు ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. ఎన్ని తరాలు మారినా మా తారక రాముడు అని గర్వంగా చెప్పుకోని తెలుగువాడు ఉండడు అంటే ఎంత మాత్రం అతిశయోక్తి కాదు.
కూడా తీసుకోవాలి. నేను ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉంటాను. ఈ కడప గడ్డలో చెప్తున్నా, వివేకానంద రెడ్డి మర్డరు నాలాంటి నాయకుడినే మోసం చేయగలిగారంటే తెల్లవారితో నిద్రలేస్తే ఒక అసాక్షి పేపర్ ఒకటి ఉంది, టీవీ ఒకటి ఉంది, గుండెపోటుతో వివేకానంద రెడ్డి గారు చనిపోయారు. అందరి మారిగా నేను కూడా నమ్మాను. అంతవరకు ఎప్పుడు కూడా నేను వేరే కోణంలో ఆలోచించేవాడిని. ఎన్నికల బిజీలో నమ్మితే సాయంత్రానికి మలుపుల మీద మలుపులు, గొడ్డలితో మెదడు కూడా బయట వచ్చి అంత చిన్నాభిన్నమైపోయి రూమంతా రక్తం ఉంటే అలాంటిది కడిగేసి ఏమీ జరగనట్టు గుండెపోటుతో రక్తం వచ్చి గోడలన్నీ కూడా తడిచిపోయాయని చెప్పగలిగారంటే ఎలాంటి వారితో మనం పోరాడుతున్నాం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. సాయంత్రానికి మలుపులు తిరిగి రెండో రోజున నారాసుర రక్త చరిత్ర నా చేతిలో కత్తి పెట్టి నా మీదనే నెపవేసే పరిస్థితికి వచ్చారంటే can you imagine అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నా. అర్థమైందా మీకని అడుగుతున్నా. అర్థమై ఉంటే చేలు పైకెత్తమని చెప్తున్నా. అలాంటి కరుడు గట్టినటువంటి నేరస్తులతో రాజకీయం చేస్తున్నాం. అందుకే నిన్న ఒకటి జరిగితే వీరయ్య చౌదరి, సంతనూతలపాడు, పల్నాడు హత్యలు జరిగాయి. హత్యలు జరిగితే నాకు అనుమానం వచ్చింది. ఇప్పుడు నేను ఎవరిని నమ్మడం లేదు. ప్రతి ఒక్క విషయాన్ని కూడా సందేహం పెట్టుకొని మనసులో వేరే విధంగా నేను ఆలోచించి ఎవరు చేశారని ఆలోచించే పరిస్థితికి వచ్చాను. చేస్తే కొంతమంది మన దగ్గరుండి వాళ్లకు కోవర్ట్లుగా పనిచేస్తూ వాళ్ళ ప్రోత్సాహంతో ఇష్టానుసారం హత్యా రాజకీయాలు చేస్తున్నారు. మన చేతితో మన వేలుతో మన కన్ను పొడుచుకుని తద్వారా రెండు పనులు, ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు వీళ్ళనే చంపుకుంటున్నారు అని చెడ్డ పేరు తేవడం, వాళ్ళ టార్గెట్ ని సులభంగా ఎలిమినేట్ చేయడం, ఇది నేరస్తులు చేసే కనికట్టు మాయ. అందుకే చెప్తున్నా, ఎవరైనా సరే మన కార్యకర్తలు కూడా ఇలాంటి తప్పుడు పనులు చేస్తే ఏ కార్యకర్తను కూడా నేను ఉపేక్షించనని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి.
ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకువచ్చి క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసే దిశగా ఏపీ కాంగ్రెస్ వైఎస్ షర్మిల కీలక అడుగులు వేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలను కలుపుతూ విస్తృత పర్యటనకు శ్రీకారం చుట్టనున్నారు. ఈ పర్యటన ద్వారా పార్టీ శ్రేణుల్లో నూతనోత్సాహం నింపడంతో పాటు ప్రజలతో మమేకమై వారి సమస్యలను నేరుగా తెలుసుకోవాలని షర్మిల లక్ష్యంగా పెట్టుకున్నారు. జూన్ తొమ్మిదిన చిత్తూరు జిల్లా నుంచి ప్రారంభమవుతుందని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యాలయం అధికారికంగా వెల్లడించింది.
పాలించు. ఎవరిది సిద్ధాంతం? ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళ సిద్ధాంతమే, విభజించు పాలించు అన్న సిద్ధాంతంతో మన దేశానికి చెరబట్టిన బ్రిటిష్ వాళ్ళ పాలన నుండి మనకు స్వాతంత్రం సాధించడం కోసం మహాత్మా గాంధీ గారు ఆ రోజు హింస బాట ఎంచుకోకుండా అహింసావాదిగా పోరాటం చేశారు, స్వాతంత్రం సాధించుకొచ్చారు. స్టీల్ ప్లాంట్ లో జరుగుతున్న అన్యాయం.
దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ జయంతి సందర్భంగా బుధవారం ఉదయం జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా తెలుగు ప్రజలకు ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు. ప్రముఖుల రాకను పురస్కరించుకుని ఎన్టీఆర్ ఘాట్ వద్ద పోలీసులు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం ఎన్టీఆర్ జయంతి సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ ముందుగా ఎన్టీఆర్ ఘాట్ ను సందర్శించి నివాళులు అర్పిస్తారు. guntur జిల్లా తెనాలి పట్టణంలో ముగ్గురు దళిత మైనార్టీ యువకులపై పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారన్న ఆరోపణల నేపథ్యంలో జగన్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఈ ఘటనను ఊకంటిస్తూ ఆయన చంద్రబాబు ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని బహిరంగంగా ఉల్లంఘిస్తోందని, ఇందుకు ఈ ఘటన నిదర్శనమని ఆరోపించారు. రాష్ట్రంలో చట్టబద్ధమైన పాలన కరువైందని, పౌరులకు రాజ్యాంగం కల్పించిన హక్కులు, రక్షణలను గాలికొదిలేసి కఠినమైన రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారని ఆయన ఆరోపించారు.
రాష్ట్ర ఉప
సరిపోయింది సరిపోయింది.
జగన్ ఇలాకాలో పసుపు పార్టీ సంబరం.
కడపలో ఏంటి, ఏం ఇబ్బంది జరుగుతుందా మహానాడు తర్వాత?
ఏంది పీకేది నా బొచ్చు?
చంద్రబాబు నాయుడు గారి పాలనలో ప్రజలను వెన్నుపోటు పొడుస్తూ, చంద్రబాబు నాయుడు చేసిన మోసాలను నిలదీస్తూ, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఏమయ్యాయని ప్రశ్నిస్తూ, నూట నలభై మూడు హామీలు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ఏమయ్యాయని గట్టిగా అడుగుతూ, రెడ్ బుక్ రాజ్యాంగంతో చేస్తున్న అరాచక అన్యాయాలపైన గలమెత్తుతూ, వచ్చే నెల నాలుగో తారీఖున వెన్నుపోటు దినంగా, అంటే ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన రోజు జూన్ ఫోర్త్ బిట్రేయల్ డే కింద వెన్నుపోటు దినంగా ప్రజలతో కలిసి ప్రజల కోసం ప్రజలను, సామాజికవేత్తలను, యువకులను, రైతులను, మహిళలను, నిరుద్యోగులను అందరినీ కూడా మమేకం చేస్తూ కలెక్టర్లకు డిమాండ్ పత్రం ఇస్తూ నిరసన తెలిపే ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను.
పనుల రేపొద్దున ఖచ్చితంగా ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా రేపొద్దున చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ప్రజలు ఈ పక్క తంతే డిపాజిట్లు కూడా రాని పరిస్థితులకి ఆ పక్క పడతాడు అనేది మాత్రం ఖచ్చితంగా చెప్తాను. ఈసారి జగన్ టూ ఓలో మాత్రం అలా ఉండదు. సంక్షేమము, రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర ప్రజలే కాదు, ఈసారి కార్యకర్తలు మాత్రం అందరికన్నా పై స్థానంలో ఖచ్చితంగా ఉంటారని మాత్రం చెప్తాను.